ఆదర్శ పాఠశాల కాజీపేట. ఈ ఖాజీపేట మోడల్ స్కూలు చాలా మంచిది, చాలా బాగుంది. ఇంటర్మీడియట్ వరకు ఉంది దీంట్లో. ఇందులో విద్యార్థులు చాలామంది ఉన్నారు. కానీ ఈ స్కూల్కి సంబంధించి హైవేలో ఉంది. హైవేకి ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంది. చూస్తున్నారు, ఇక్కడ నుంచి జస్ట్ ఇక్కడే ఉంది హైవే. ఇది నేషనల్ హైవే. ఈ హైవేలో స్కూల్ దగ్గర స్కూల్ దగ్గర నుంచి ఈ పక్క చూస్తే ఇటు సైడ్ బస్ షెల్టర్ లేదు. ఓకే, స్కూల్కి ఇటు సైడ్ చూసినా బస్ షెల్టర్ లేదు, అటు సైడ్ చూసినా బస్ షెల్టర్ లేదు. ఆపోజిట్లో ఆపోజిట్లో అటు సైడ్ చూసినా బస్ షెల్టర్ లేదు. అంటే ఇంత ఇంతమంది స్కూల్లో విద్యార్థులు ఉంటే దీనికి సంబంధించి ఒక బస్ షెల్టర్ లేదు. ఇక్కడ యాక్చువల్గా సర్వీస్ రోడ్డు ప్రొవిజన్ కూడా ఉంది స్కూల్ రోడ్డుకి. ఇటు సైడ్ కూడా సర్వీస్ రోడ్డు ప్రొవిజన్ ఉంది. రోడ్డుకి ఆపోజిట్లో కూడా రెండు సైడ్లు సర్వీస్ రోడ్డు ప్రొవిజన్ ఉంది. కానీ సర్వీస్ రోడ్డు లేదు, బస్ స్టాపు లేదు, బస్సు షెల్టరు లేదు. ఇక్కడ సైన్ బోర్డ్స్ కూడా లేవు, బారికేడ్స్ లేవు, చెక్ పోస్ట్ లేదు, ఏమీ లేవు. డైలీ ఇక్కడ ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే మోడల్ స్కూల్ పిల్లలు, విద్యార్థులు. కొద్దిగా ప్రిన్సిపల్కు జ్ఞానం ఉంటే గవర్నమెంట్తో కొట్లాడి. చూడండి హైవే, ఈరోజు సండే కాబట్టి ఎవరికి తెలియట్లేదు, స్కూల్ ఉన్నప్పుడు ఉంటే తెలుస్తుంది. ఒక మోడల్ స్కూల్ రోడ్లో ఉంది. రోజు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి రావాలంటే పిల్లలు రోడ్డు క్రాస్ కావాలి, ఇటు సైడ్ నుంచి అటు సైడ్. చూడండి హైవేలో ఎంత స్పీడ్ వస్తుంటాయో వెహికల్స్, ఎంత హైవే నుంచి ఎంత స్పీడ్ వస్తుంటాయో చూస్తున్నారు కదా. ఈ స్పీడ్ వచ్చే వెహికల్ రోడ్డు క్రాస్ కావాలంటే ఇక్కడ అటు సైడ్కి పోవాలంటే పిల్లలకి ఎంత కష్టం చూడండి, ఎంత ఫాస్ట్ పోతున్నాయి వెహికల్స్. సో హైవే ఇది, నేషనల్ హైవే. అక్కడ బుడ్డాయపల్లి దగ్గర అక్కడ ఒక ప్రాబ్లం ఉంది, ఇక్కడ నందిపాడు దగ్గర ప్రాబ్లం. చూడండి హైవేలు ఎంత స్పీడ్ పోతున్నాయి. ఈ రోడ్డు క్రాస్ కావాలంటే అటు సైడ్కి పోవాలంటే పిల్లలందరూ ఎంత కష్టం ఉంటుంది. ఇంటర్మీడియట్ ఉన్నారు, సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలు ఉంటారు, ఫుల్ స్ట్రెంత్ ఉంది. రోడ్డు క్రాస్ అవడానికి చాలా కష్టంగా ఉంది. సో ఇక్కడ డిఈఓ ఏం చేస్తున్నాడో, ఎంఈఓ ఏం చేస్తున్నారో, ప్రిన్సిపల్ ఏం చేస్తున్నాడో, కలెక్టర్ గారు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. సో కాబట్టి తక్షణమే బస్ షెల్టర్లు, సర్వీస్ రోడ్లు, సబ్వేలు, బారికేడ్స్, స్పీడ్ బ్రేకర్సు, కెమెరాలు, లైట్సు అన్నీ పెట్టాలి, పెట్టించాలి. సో కాబట్టి పిల్లలకి ఇబ్బంది లేకుండా చేయడమే మన లక్ష్యం. చూడండి హైవే రోడ్డు క్రాస్ కావాలంటే ఎలాగా, ఇక్కడ నుంచి అటు సైడ్కి రోడ్డు క్రాస్ కావాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. హైవే ఇది, ఏ సైన్ బోర్డ్స్ లేవు ఇక్కడ.
బారికేడ్స్ అంటే అది ఏంటో బారికేడ్స్ నేషనల్ హైవే వాళ్ళు చెప్తారు, అవి బారికేడ్స్ అంటే. బారికేడ్స్ అంటే చెక్ పోస్ట్ లాగా వెహికల్ తిరిగి స్లో చేసుకోవడానికి స్పీడ్ బ్రేకర్స్ పెట్టాలి, సిగ్నల్స్ పెట్టాలి, కెమెరాలు పెట్టాలి, జిగ్జాగ్ లైన్స్ పెట్టుకోవాలి. అవన్నీ పెట్టినప్పుడు కొద్దిగా కంట్రోల్ అవుతుంది. లేదా సర్వీస్ రోడ్ అయినా ప్రొవైడ్ చేయాలి. ఇదంతా సర్వీస్ రోడ్డుకు ప్రొవిజన్ ఉంది, సర్వీస్ రోడ్డు ప్రొవిజన్ ఉంది, కానీ సర్వీస్ రోడ్డు వేయలేదు. నేషనల్ హైవే వాళ్ళకి చెప్పాను, ప్రజెంట్ ఎమ్మెల్యేకి చెప్పాను, ఎక్స్ ఎమ్మెల్యేకి చెప్పాను, ఎక్స్ మినిస్టర్కి చెప్పాను, అందరికీ చెప్పడం జరిగింది. కానీ దీని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. గత ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాను, ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఓకేనా, thank you.